మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరువచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైనటువంటి వారలరా, ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 8వ అధ్యాయము దయచేసి 13వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Luke 8th chapter and 13th word. రాతి నేల నుండి వారెవరనగా వినునప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించువారు, కానీ వారికి వేరు లేనందున కొంచెం కాలం నమ్మి శోధన కాలంలో తొలగిపోదురు. ప్రియులారా, ఇక్కడ వ్రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే, యేసుక్రీస్తు వారు ఓ మంచి ఉపమానం చెప్పారు. ఏమిటా ఉపమానము అంటే, విత్తువానిని గుర్చినటువంటి ఉపమానం. విత్తువాడు కొన్ని విత్తనములు తీసుకొని విత్తుతూ ఉంటే కొన్ని మనకి బాగానే అర్థమయ్యేటట్టు ప్రభువు చెప్పాడు. కొన్ని ఏమో త్రోవ ప్రక్కన పడ్డాయి, మరి కొన్ని ఏమో ముళ్ళల్లో పడ్డాయి, మరి కొన్నేమో రాతి నేల పడ్డాయి, మరికొన్నేమో మంచి నేల మీద పడ్డాయి అని మనం చూస్తున్నాం. ఇక్కడ మనం ధ్యానం చేస్తున్నటువంటి ఈ 8వ అధ్యాయం 13వ వాక్యంలో వ్రాయబడినటువంటి మంచి మాట ఏమిటంటే, కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయంట? రాతి మీద పడ్డాయి అని మనం చూస్తూ ఉన్నాం. ఈ రాతి మీద పడినటువంటి ఈ రాతి నేల నుండి వారెవరనగా రాతి నేల మీద ఉన్నటువంటి విత్తనాలు ప్రేమైనటువంటి వారిలో ఒక దేవుని బిడ్డకు సాదృశ్యముగా ఉంది. విత్తనాలు ప్రేమైనటువంటి వారిలో దేవుని బిడ్డలకు సాదృశ్యముగా ఉంది. విత్తనాలు విత్తుతుండగా కొన్ని రాతి నేల మీద పడ్డాయంట. ఆ రాతి నేల మీద నుండి వారు ఎవరనగా వినునప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించువారు, కానీ వారికి వేరు లేనందున కొంచెం కాలం నమ్మి శోధన కాలమున తొలగిపోదురు అని ప్రభువారు చక్కటి మాట చెబుతున్నాడు. పిల్లరా, చాలామంది వారి ఆత్మీయ జీవితాలలో యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారు.
మారు మనసు పొందుతున్నారు, బాప్తిస్మం పొందుతున్నారు, నమ్ముతున్నారు. కానీ కొంతకాలం వారు నమ్మిన తర్వాత వారి వేరు చొచ్చుకొని పోనందున, వారి వేరు ప్రేమైనటువంటి వారులరా భూమిలోనికి వెళ్ళనందున ప్రభు అంటున్నారు, సూర్యోదయం అయినప్పుడు అనగా ఎండ వచ్చినప్పుడు, ఎండ శ్రమలకు సాదృశ్యంగా ఉంది. శ్రమ కలిగినప్పుడు వారు మరలా ప్రభువారిని విడిచిపెట్టి మరలా లోకములోనికి వెళుతూ ఉన్నారు, లోక సంబంధమైన కార్యాలలోనికి వెళుతున్నారు. అందుకే కొంచెం కాలం నమ్మి వేరు లేనందున వారు తొలగిపోతున్నారు అని రాస్తున్నాడు. నేనంటాను, మన ఆత్మీయ జీవితంలో వేరు పారిన వారిమై ఉండాలి. వేరు పారకపోతే మనం ఒకరోజు తొలగిపోయే ప్రమాదం ఉంది. ప్రభువులో నుంచి, దేవుని యొక్క సన్నిధిలో నుండి మనం తొలగిపోయేటటువంటి ప్రమాదం ఉంది. మనం తొలగిపోకుండా అంతము వరకు మనం నమ్మకస్తులుగా ఉండాలి అంటే ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత మనము ఆయన వాక్యాన్ని విని ఆ వాక్యపు వెలుగులో ఎన్ని సమస్యలు వచ్చినా మనము స్థిరముగా ఉండాలంటే వేరు పారాలి. మనకు బాగా తెలుసు, ఒక చెట్టుకి ఎంత గాలి వచ్చినా కానీ ఆ చెట్టు పడిపోకుండా ఉండాలి అంటే, ఆ చెట్టు తొలగిపోకుండా ఉండాలి అంటే, ఆ చెట్టుకి వేర్లు భూమిలోకి ఎంత లోపలికి చొచ్చుకొని పోతాయో అంత గట్టిగా ఆ చెట్టు స్థిరముగా ఉంటుంది. ఎంత గాలి వచ్చినా కానీ దాని వేర్లు భూమిలోనికి చొచ్చుకొని పోయాయి కనుక ఏ గాలి ప్రేమైనటువంటి వారులరా ఆ చెట్టుని పెకలించటానికి ఎంత మాత్రము వీలు పడనేరదు. నేనంటాను, మన ఆత్మీయ జీవితంలో క్రీస్తునందు వేరు పారాలి. క్రీస్తునందు వేరు పారిన వారిమై ఉంటే నిజముగా ఎన్ని గాలులు వచ్చినా, ఎంత తుఫాను వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రేమైనటువంటి వారులరా మనము ప్రభువులో నుండి వేరు తొలగిపోము. అందుకే కొలస్సీయులకు రాసిన పత్రికలో ఓ మంచి మాటని దైవజనుడు రాస్తున్నాడు. ఆ మాటను ఒకసారి చదువుదామా? కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వాక్యం, కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారము విశ్వాసమందు స్థిరపరచబడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి అంటున్నాడు. క్రీస్తునందు మనము వేరు పారిన వారిమై ఉండాలి. ప్రియమైనటువంటి వారులారా, పై పైన ఉన్నటువంటి భక్తి, పై పై ఉన్నటువంటి ఆత్మీయ జీవితాలు ఏదో ఒక దినాన ఒక పెనుగాలి వస్తుంది, ఒక సమస్య వస్తుంది, ఒక శ్రమ వస్తుంది. ఎప్పుడైతే ఒక శ్రమ విశ్వాసం మీదకు వస్తుందో యేసు ప్రభులో నుంచి తొలగిపోతున్నారు. కారణం ఏమిటంటే వేరు పారిన అనుభవం వారి జీవితాల్లో లేకుండా పోవటం బట్టే. మనకు బాగా తెలుసు, శ్రమలో నిలిచిన వాడు ఎవరు అంటే మనకి టక్కన గుర్తుకొచ్చేది ఎవరు? యోబు. యోబు ఎట్లాంటి వాడంటే ప్రేమైనటువంటి వారులరా, తన జీవితంలో ఆ ఊజు దేశం అంతటి మీద అంతటి ఆస్తిపరుడు మరొకడు లేడంట. అంత శ్రేష్టమైనటువంటి ఆస్తిపరుడైనటువంటి యోబు ఇదిగో ఒక దినము రానే వచ్చింది. తనకున్నటువంటి 10 మంది పిల్లలు చనిపోయారు, తన ఆస్తి అంతా పోయింది, తన ప్రాణ స్నేహితులు కూడా ఎదురుగా నిలవబడి నిందలు మోపుతున్నారు, చూచినటువంటి వాళ్ళందరూ తోలనాడుతున్నారు. ఒకప్పుడు యోబు వస్తుంటే గోడ చాటును నిక్కి నిక్కి చూచి భయపడినటువంటి వాళ్ళే బహిరంగంగా వచ్చి యోబుకి విరోధముగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఇంత పరిస్థితి తన జీవితంలో ఎదురైనా కానీ ఇంతకీ తన శరీరంలో కూడా క్షేమం లేదు. కారణం ఏమిటంటే శరీరం అంతా పచ్చి కురుపులు. నిజమే, శరీరం అంతా ప్రేమైనటువంటి వారులరా పచ్చి కురుపులతో నింపబడ్డది. శరీరం అంతా గీరుకోలేక బూడిదలో కూర్చొని బూడిద పూసుకొని చిల్ల పెంకు పెట్టి గీరుకుంటున్నాడు.
పచ్చి కృపలు పాపం ఎవరూ పట్టించుకోవట్లా, జాలి చూపించేవాళ్ళు లేరు, నెమ్మది కలిగేటట్లుగా మాట్లాడేవాళ్ళు లేరు, ఆదరించేవాళ్ళు లేరు, ఓదార్చేటటువంటి వాళ్ళు లేరు. కానీ నిందలు మోపేవాళ్ళు ఉన్నారు. చాలామంది అంటున్నారు, మేము నువ్వు చాలా భక్తుడు అనుకున్నాం కానీ నువ్వంత భక్తుడివేం కాదబ్బాయ్ అని విరోధకరంగా మాట్లాడుతూనే ఉన్నారు యోబుని గురించి. ఎంత దౌర్బల్యం ప్రేమైనటువంటి వారులరా. శరీరం అంతా పచ్చి కృపలు, లెప్రసీ, కుష్టు వ్యాధితో బాధపడుతున్నాడు. ఆశ్చర్యం ఏమిటో చెప్పనా? ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, తన శరీరమే క్షీణించిపోతున్నా, తను నెమ్మది లేనివాడైనా, తనను ఎంతమంది అవమానించినా, విరోధకరంగా మాట్లాడినా, ఎంత మాత్రము కూడా యోబు తన జీవితంలో దేవునికి విరోధముగా తన నోటి మాటతోనైనను దేవునికి విరోధముగా పాపం చేయలేదంట. తన భార్య వచ్చి చెబుతుంది, ఏమయ్యా దేవునికి ఏం మేలు చేశాడు, ఇంకా స్తోత్రం చెబుతున్నావు, ఇంకా దేవుని స్తుతిస్తున్నావు, దేవుని దూషించి చనిపోవయ్యా అని అన్నా కానీ ఎంత మాత్రము కూడా తన నోటితోనైనా దేవునికి విరోధముగా పాపం చేయలేదంట. బా, నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన సంభవం. మనమైతే ఒకవేళ మనం ఆ స్థితిలో ఉంటే మన పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. మన పరిస్థితి ఏమిటి? అంత నమ్మకంగా, అంత యథార్థంగా, అంత భక్తిగా, అంతకి దేవునికి అనుకూలంగా ఉండగలమా? కానీ యోబు తన జీవితంలో అన్నీ పోయినా చివరికి ఒక్క మంచి మాట అంటున్నాడండి. ఏమంటున్నాడు చదువుదామా వాటిని. యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ వాక్యం. యోబు గ్రంథము 19వ అధ్యాయం 25వ వాక్యం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేను చూచెదను, మరి ఎవరును కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరింద్రియములు కృషించి ఉన్నవి. బా, శరీరముతో అనేదాన్ని అక్కడ ప్రేమైనటువంటి వారులారా, శరీరముతో అనేదాన్ని అక్కడ 2 నంబర్ వేసాడు కింద. అంటే శరీరము లేని వాడనై. ఈరోజు ఈ శరీరం క్షీణించిపోవచ్చు, ఈరోజు ఈ శరీరము నశించిపోవచ్చు, ఈరోజు ఈ శరీరం పాడైపోవచ్చు, ఈ శరీరం కుళ్ళు పట్టవచ్చు. కానీ ఒకరోజు నేను నా దేవుని శరీరము లేనివాడనై ఆత్మతో చూచేటటువంటి అనుభవం ఉంటుంది. ఎందుకంటే నేను నా దేవునికి విరోధముగా ఎంత మాత్రము నేను పాపము చేయను గనుక నేను ఆయన రాజ్యములో ఒక రోజు నేను వెళ్ళబోతున్నాను అని ఓ నిరీక్షణతో ప్రేమైనటువంటి వారులరా యోబు ఈ శ్రేష్టమైన మాట చెబుతున్నాడు. గమనిద్దాం ప్రియా దేవుని పిల్లరా, ఎంత మాత్రము దేవునికి విరోధముగా కేవలం ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. ఒక్క మాట మాట్లాడలా. ఎందుకు మాట్లాడలేదంటే అంత యోబుకి దేవుని మీద అచంచలమైన విశ్వాసం, అచంచలమైన విశ్వాసం. నా దేవుడు నన్ను మర్చిపోడు, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నా దేవుడు నా పక్షాన కార్యం చేస్తాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఒకవేళ నన్ను జ్ఞాపకం చేసుకోకపోయినా ఇదే పరిస్థితిలో ఉండి నేను చనిపోయినా నేను ఒకరోజు నా ప్రభు దగ్గరికి నేను వెళతాను అనేటటువంటి నిరీక్షణ కలిగినటువంటి వాడు. అందుకే ప్రియులారా, ఆయన విశ్వాసము రాతి మీద లేదు, కానీ మంచి నేలనబడినటువంటి విత్తనము వలె. నువ్వెవరివి? ఎవరివి? కొంతకాలం భక్తి చేసి, కొంతకాలం ఆత్మీయతలో నడిపించబడి, కొంతకాలం ప్రభు కొరకు జీవించి, శ్రమ కలిగిన తర్వాత ప్రభువులో నుండి తొలగిపోయి, శ్రమ కలిగిన తర్వాత ప్రభువుని విడిచిపెట్టి లోకంలోనికి వెళుతున్నావేమో, జాగ్రత్త. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, వాక్యము సెలవిస్తుంది, నీవు ప్రభువులో ఎంత వేరు పారిన అనుభవము నీకుంటుందో, ప్రభువునందు నీకు వేరు పారిన అనుభవం ఎంత నీకు ఉంటుందో అంతగా నీవు కదిలించబడవు. అందుకే కదా భక్తుడు అంటున్నాడు, నేను కదిలించబడను అంటున్నాడు. మనం ఎన్నిసార్లు కదిలించబడ్డాం? మనం ఎన్నిసార్లు కదిలిపోయాం?
ఎన్నిసార్లు ప్రేమైనటువంటి వారు దేవునికి విరోధముగా మాట్లాడావు? ఎన్నిసార్లు ప్రభువులో నుండి తొలగిపోయావు? ఎందుకు తొలగిపోతున్నావు? ఎందుకు కదిలించబడుతున్నావంటే వేరు సరిగ్గా నాటబడక. నీ ఆత్మీయ జీవితంలో క్రీస్తునందు నీవు వేరు పారిన వ్యక్తివైతే ఎన్నడూ నీవు ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళవు. ప్రభువుని నీవు ఎంత మాత్రము విడిచిపెట్టి వెళ్ళవు. ప్రభువుని విడిచిపెట్టి వెళుతున్నావు అంటే, ప్రభువుని విడిచిపెట్టి వెళుతున్నావంటే నువ్వు ఇంకా సరిగ్గా వేరు పారలా. వేరు పారిన వ్యక్తి అయితే ఎంత మాత్రమో ప్రభు సన్నిధిలో నుండి తొలగిపోడు, కదిలించబడడు. ఇకన నేను కదిలించబడనంటున్నాడు భక్తుడు. ఎన్నిసార్లు కదిలించబడ్డావు? ఎన్నిసార్లు ప్రేమైనటువంటి వారిలో ప్రభువులో నుండి తొలగిపోయావు? ఎన్నిసార్లు ప్రభువునందు నిలిచి ఉండవలసినటువంటి నీవు ప్రేమైనటువంటి వారిలో ఎన్నిసార్లు తొలగిపోయావు? ఎన్నిసార్లు తొలగిపోయావు? అందుకే దైవజనుడి యొక్క భయం ఏమిటో తెలుసా? దైవజనుడి యొక్క భయం ఏమిటో తెలుసా? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక దయచేసి 11వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాటను మనం చూస్తూ ఉంటే చక్కటి మాట రాస్తున్నాడు. 3వ వాక్యం చదువుదామా? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం దయచేసి 3వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమోనని భయపడుచున్నాను అంటున్నాడు. సాతానుడు వాడి ఉద్దేశం ఏమిటంటే ప్రభు మార్గములో నుండి దూరపరచాలా, నిన్ను తొలగించాలా. ఒక విశ్వాసిని ప్రభువునందు స్థిరముగా ఉండనివ్వడు సాతానుడు. ఏదో ఒక అనుమానం పెట్టి, ఏదో ఒక ఇబ్బంది కలగజేసి ప్రభు యొక్క సన్నిధిలో నుండి తొలగించాలనే ఉద్దేశమే సాతానుడిది. ఎంతమంది ప్రభువుని హత్తుకొనినటువంటి వారు, ప్రభు సన్నిధిలో నిలిచినటువంటి వారు, ప్రేమైనటువంటి వారు ప్రభువుని విడిచిపెట్టి ప్రభు సన్నిధిని మరిచిపోయి ప్రభువుని ప్రేమైనటువంటి వారు విడిచిపెట్టిన వారై లోకంలోనికి ఎంతమంది వెళ్ళారు మనం చూస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులరా, దైవలేఖనాలు మనం ధ్యానం చేస్తుంటే తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 9వ వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే అక్కడ ఒక మంచి వ్యక్తిని గురించి పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయము, దేమ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళిపోయెను.
ప్రేమైనటువంటి వారులారా, దేమా అనేటటువంటి వ్యక్తి పౌలుతో పాటు ఉన్నవాడే, పరిచర్యలో పౌలుతో నిలిచిన వాడే, ప్రాణం పెట్టడానికి వచ్చిన వాడే. కానీ కొంతకాలం సేవ చేసిన తర్వాత ఏం చేశాడు? సేవను విడిచిపెట్టి, దైవజనుని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాడు? ఇహలోకమును ప్రేమించి తొలగిపోయాడు ప్రభువులో నుండి. నీ పరిస్థితి ఏమిటి? దేమాకి సరి అయిన వేరు లేదు, అందుకే తొలగిపోయాడు లోకంలోనికి. మరి నీ పరిస్థితి ఏమిటి? దేమలాగా నువ్వు కూడా తొలగిపోయేటటువంటి అనుభవంలో ఉన్నావేమో. ప్రేమైనటువంటి వారలారా, మనం క్రీస్తునందు వేరు పారాలి. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం. బ్రతుకుట క్రీస్తే, బ్రతికితే నేను క్రీస్తు కొరకు బ్రతుకుతా, చనిపోతే నేను క్రీస్తు కొరకే బ్రతుకుతా, చనిపోతా, అది నాకు లాభం అంటున్నాడు. ఈరోజు ప్రేమైనటువంటి వారు ఎంతగా వేరు పారాడు దైవజనుడైనటువంటి పౌలు గారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, చనిపోయాడని రాళ్ళు తీసుకొని కొట్టి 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 చనిపోయాడని పడేసి వెళ్ళిపోతే ప్రక్కన ఉన్నటువంటి పట్టణానికి వెళ్ళి యేసే దేవుడని ప్రకటన చేస్తున్నాడు. ఎందుకు నాకు ఈ బాధలు, ఎందుకు నాకు ఈ శ్రమ, నాకు సేవొద్దు ఏమొద్దు, నేను బ్రతికుంటే చాలు అన్నట్లుగా తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి వెళ్ళలేదు. తన ప్రాణమును కాపాడుకోవటానికి వెళ్ళలేదు. బైబిల్ చెబుతుంది, తన ప్రాణమును కాపాడుకొనుటకు వెళ్ళలేదు. ప్రేమైనటువంటి వారలారా, తన ప్రాణమును ఎంత మాత్రము ప్రియమైనదిగా ఎంచలేదు. అంతగా దేవునిలో వేరు పారిన వాడు దైవజనుడైనటువంటి పౌలు గారు. కానీ దేమా అయితే ఇహలోకమును ప్రేమించి లోకములోనికి వెళ్ళిపోయాడు. లోక స్నేహమును, దేవునితో వైరం. కారణం ఏమిటంటే వేరుపారిన వాడు కాదు. మన జీవితాల్లో కూడా క్రీస్తునందు ఎంతగా వేరుపారితే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా మన ప్రాణత్యాగం చేయటానికైనా సిద్ధపడతాం. కానీ ప్రభువుని విడిచిపెట్టి ప్రభువులో నుండి ఎంత మాత్రము తొలగిపోం. ప్రేమైనటువంటి వారలారా, మనం బ్రతుకుతుంది ఈ లోకం కోసం, ఈ శరీరం కోసం కాదు. ఒకరోజు ఈ శరీరము ప్రేమైనటువంటి వారు నశించిపోతుంది. ఈ లోకము ప్రేమైనటువంటి వారలారా మిక్కుటమైన వేండ్రముతో లయమైపోతున్న పంచభూతములు లయమైపోతాయని వాక్యం సెలవిస్తుంది. ఈ శరీరం కోసమో ఈ లోకం కోసమో కాదు మనం బ్రతుకుతుంది.
మహిమ కలిగిన దేవుని యొక్క మహామహిమ కలిగిన రాజ్యము కొరకు మనం బ్రతుకుతున్నాం. ఆ రాజ్యములో ప్రవేశించాలి అంటే మనము బ్రతికినంత కాలము ప్రభు సన్నిధిలో వేరుపారి తొలగిపోకుండా ఆయన సంపూర్ణమైనటువంటి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత మనము స్థిరముగా నిలిచామా? ప్రేమైనటువంటి వారలారా, ఎంత మాత్రము మన జీవితాలలో తొలగిపోం. అటు అనుభవాలలో ప్రేమైనటువంటి వారలారా మనము స్థిరపరచబడినట్లుగా ప్రభునందు స్థిరపరచబడి ప్రభునందు వేరుపారి ఆయన నిత్య రాజ్యము కొరకు సిద్ధపడదుము గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయకాలములో మీ సన్నిధిలోనికి చేరి వచ్చి ఉన్నాం. గత రాత్రంతయు కాపాడారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. సమాధాన సంబంధమైన సంగతులు ఎందు ప్రభువా మీరు మమ్మల్ని ఆయన బాగు చేసి కట్టి స్థిరపరిచినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభువా, మా ఎదుట ఈ దినమున విత్తువాని గురించినటువంటి ఓ మంచి ఉపమానం. కొన్ని ఇత్తనాలు అదిగో రాయి మీద పడ్డాయి, ఎండొచ్చినప్పుడు అవి ఎండిపోయినాయని. మా ఆత్మీయ జీవితాల్లో కూడా తండ్రి ఇదిగో ప్రభువా, శ్రమ కలిగినప్పుడు మిమ్మల్ని విడిచి తొలగిపోయేటటువంటి వారిమిగా ఉండకుండా మీ యందు స్థిరపరచబడిన వారిమై ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ సన్నిధిలో నుండి మేము తొలగిపోక మీ యందు మేము స్థిరముగా నిలిచి బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మేలని దైవజనుడైనటువంటి పౌలు గారు చెప్పినట్లుగా మా అట్టి ఆత్మీయ జీవితాన్ని మా జీవితంలో కూడా స్థిరపరచుకొని మీ రాజ్యంలో ప్రవేశించుటకు అటు మంచి తీర్మానం దయచేసి కృపలో భద్రపరచమని దీవించండి అయ్యా. మీకు స్తోత్రాలు. అటు తీర్మానములు అంతవరకు స్థిరపరచండి. ఈ దినము కూడా మా బిడ్డలను ప్రభు మీ హస్తాల్లో సమర్పిస్తున్నాను. వారి చేతి పనులను దీవించండి తండ్రి. ఇదిగో వారి పాడి పంటను దీవించండి, వారి నాయన వ్యాపారాలను దీవించండి, వారి ఉద్యోగాలను దీవించండి. రాకపోకట్లన్నింటిలో కాపుదల విశేషముగా బిడ్డలకి నాయన మీరు అనుగ్రహించి సమాధాన సంబంధమైన సంగతులతో నింపి దీవించి నానాటికి ఫలప్రదంగా మార్చి విస్తరింపచేసి మీ సన్నిధి కాంతితో బలపరిచి మీ యందు వేరుపారి ఎంత మాత్రము మీలో నుండి తొలగిపోక అంతవరకు మీ కొరకు సాక్షిగా నిలుచుట కృప దయచేసి బలపరిచి దీవించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలము తోడండి. అంతము వరకు ఆయన యందు నిలిచి ఆయన సన్నిధిలో సాక్షులుగా బలపరిచి భద్రపరిచి కృపతో క్షేమంతోనే ప్రభు అంతం వరకు మనల్ని నిలిపి స్థిరపరచునుగాక. ఆమెన్. Praise the Lord.